నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న ashok sir ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. దీంతో పలకరిస్తేందుకు వచ్చారు mothilal nayak. ఎందుకంటే వీరు కూడా ఆ గతంలో మొన్నటికి మొన్న దీక్ష చేసి ఆమరణ నిరాహార దీక్ష చేశారు, ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టేట్టుగా. అన్న, మీరు గతంలో దీక్ష చేసిర్రు, ఇప్పుడు ashok sir తొమ్మిదో రోజు దీక్ష. ఆ ఒక్క అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళట్లేరు, ఏ విధంగా ట్రీట్మెంట్ చేయట్లేరు. అంటే మీరు కూడా దీక్ష చేసిర్రు, ఎట్లుంటుంది పరిస్థితి? మనిషి పరిస్థితి ఎట్లుంటుంది?
కాదు, ఇప్పుడు ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ అయినా, ఇటు డాక్టర్ల వ్యవస్థ అయినా, పోలీస్ వ్యవస్థ అయినా ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు అట్లీస్ట్ రెండో రోజు మూడో రోజు మనం ఐసీయూలో వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి ఐసీయూలో తీసుకుపోవటం జరుగుతుంది, జరగాలి కూడా. అప్పుడు కంటిన్యూస్ మానిటర్ మానిటర్ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఏజ్ ఏజ్ని బట్టి కూడా ఏజ్ని బట్టి కూడా కొందరు నాలుగు రోజులు చేయగలుగుతారు, కొన్ని రోజులు పది రోజులు చేయగలుగుతారు, కొన్ని రోజులు తొమ్మిది రోజులు చేయగలుగుతారు.
ఇద్దరు
చేసినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి బాడీ యొక్క రెసిస్టెన్స్ని బట్టి రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ని బట్టి
సార్ సిఐ సార్
చెప్పండి,
బ్రదర్ మీరు వద్దు, మాట్లాడుతున్నప్పుడు మాట్లాడినాయండి,
సిఐ సార్ లైన్లో ఉన్నారు, మాట్లాడతాడు.
మాట్లాడతారు.
మాట్లాడదాం తర్వాత మాట్లాడదాం.
ఓకే, మీరు కంటిన్యూ చేయండి.
సో ఆ బాడీ యొక్క రెసిస్టెన్స్ని బట్టి బాడీ యొక్క రెసిస్టెన్స్ని బట్టి ఆయన యొక్క ఆరోగ్యం అనేది క్షీణించడం అనేది క్షీణించ ఇంకా అంటే తక్కువ టైంలోనే ఎక్కువ క్షీణించడమా, లేదంటే ఎక్కువ రోజులు అయినా కూడా బాడీ రెసిస్ట్ అవ్వటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా విచిత్రకరమైన విచిత్రకరమైన కరమైనటువంటి పరిస్థితి ఏంటంటే తొమ్మిది రోజులు అవుతుంది, అట్లీస్ట్ ఒక doctor twenty four into seven doctor ఉండి మానిటరింగ్ అనే హెల్త్ స్టేటస్ ఎట్లా ఉంటుందని చెకప్ చేయడానికి, మానిటర్ చేయడానికి ఒకరు ఉండాలి. అది కూడా లేదు. పొద్దున వస్తారు, సాయంత్రం వస్తారు, మధ్యాహ్నం వస్తారు, మధ్యలో ఏమైనా అయితే పరిస్థితి ఏంది? సరే, నువ్వు బయట నుంచి వచ్చిన వాళ్ళని కలవనిస్తే కలవనీయకపో కలవనీయవు, అది పక్కన పెట్టు. ఫ్యామిలీ మెంబర్స్ని కలవనీయవు, పక్కన పెట్టు. బయట ఎవరైనా వచ్చి పరమ పరామర్శ చేస్తే అది కూడా కలవనీయవు. మరి ఆయనకి ఏమైనా అయితే పరిస్థితి ఏంది? ఆయనకి ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
దీక్ష చేసేటువంటి వ్యక్తులకు రెండు మూడు రోజుల తర్వాత ఎట్లుంటుంది? హెల్త్ కండిషన్ ఎలా ఉంటుంది?
బాడీ సోయే ఉండదండి, బాడీ మాట్లాడడానికి ఓపిక ఉండదు, నీకు బాడీ బ్రెయిన్కి ఆక్సిజన్ అందదు, కొన్నిసార్లు తల తల తిరుగుతూ ఉంటుంది, నీకు ఎసిడిటీ రిలీజ్ అవుతూ ఉంటుంది, ఇవన్నీ గట్టిగా పట్టుకుంటున్నట్టు అవుతుంది, నీకు చెస్ట్లో పెయిన్ వస్తూ ఉంటుంది. అర్థమైందా? అది కూడా నీకు గ్లూకోజ్లో ఉంటే కొంతవరకు అర్థం కాదు. ఈయన గ్లూకోజ్ కూడా లేదు కదా,
చెప్పండి.
గ్లూకోజ్ కూడా లేదు కదా. మాట్లాడడానికి నీకు బాడీకి బ్రెయిన్కి నీకు ఆక్సిజన్ లెవెలే సరిపోదు. నీకు ఫుడ్ ఫుడ్ లేనప్పుడు ఆక్సిజన్ లెవెల్, ఆక్సిజన్ సరఫరా సప్లై లేనప్పుడు నేను ఏం మాట్లాడతావు?
ఎనర్జీ సరిపోదు.
ఏం మాట్లాడలేరు కదా. సో కాబట్టి
అంటే మరి ఇంత అట్లాంటి పరిస్థితి ఉంటుంది. డాక్టర్లు చెప్పినా కానీ పోలీసులు ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయట్లేరు హాస్పిటల్కి.
అదైనా ఇప్పుడు అట్లీస్ట్ ఇక్కడ వచ్చేటోళ్ళు ఇక్కడ నుంచి అట్లీస్ట్ హాస్పిటల్ కానీ తీసుకుపోవాలి కదండి. హాస్పిటల్కి తీసుకోపోక వచ్చేటోడిని కలవనీయకుండా, ఇక్కడ డాక్టర్ని పెట్టకుండా ఇప్పుడు రేపు రోజున ఆ పరిస్థితి పర్సన్కి ఏమైనా అయితే పరిస్థితి ఏంది? ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు? గవర్నమెంటేగా. మళ్ళీ ఇదే పోలీస్ వ్యవస్థ రెస్పాన్సిబిలిటీ వహించాలి. మరి పక్కన ఉన్న దిల్సుఖ్నగర్లో ఉన్న వేల మంది విద్యార్థులు ఒక్కసారి ఒక్కసారి ఎగబడి వచ్చినారంటే మరి అప్పుడు ఏ ఏ పోలీస్ వ్యవస్థ కంట్రోల్ చేస్తుందో, ప్రభుత్వం ఎంత కంట్రోల్ చేస్తుందో మరి వాళ్ళే ఊహించుకోవాలి. ఇక అనవసరంగా రెచ్చగొట్టడానికి రెచ్చిపోయి ఆ రెచ్చగొట్టే పరిస్థితులు ఎందుకు క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావాలి, వాళ్ళకి అర్థం కావాలి. అది ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి రేవంత్ రెడ్డి గారే రాజకీయం చేస్తున్నారండి, ఆయన చేస్తున్నారు మా మీద రాజకీయాలు. ఒక పర్సన్ చేస్తే కిరాయి అనుకోవచ్చు, ఒక పర్సన్ చేస్తే ఆయన వెనకాల ఎవరో ఉన్నారనుకుంటూ అనుకోవచ్చు.
ఎస్,
వేల మంది విద్యార్థులు వస్తున్నారు, సంఘాలు వస్తున్నాయి, రాజకీయ నాయకులు వస్తున్నారు, విద్యార్థులు చేస్తున్నారు, ప్రొఫెసర్లు చేస్తున్నారు, ఒక జ బక్క జడ్సన్ అన్న చేస్తున్నారు, ఇటు సైడ్ మన ashok sir చేస్తున్నారు, మొన్నటి మొన్న ఇంకో పిల్లోడు చేస్తున్నాడు, దానికంటే ముందు నేను చేసిన, అంతకుమించి
అవును. Ashok sir, అవును.
గవర్నమెంట్కి చీమ
అలా కాదమ్మా. ఇప్పుడు అలా కాదు సార్, ఇది ఇది దీంట్లో రాజకీయం ఉందనేది ఊహించుకుంటున్నాడు ఆయన. ఆయన పతనాన్ని ఆయన ఏరి కోరి తెచ్చుకుంటున్నాడు.
మన హైదరాబాద్ పదివేల మందిని అరెస్ట్ చేశారు పిల్లల్ని.
పదివేల మంది ఇప్పుడు సరే జిల్లాల నుంచి వాళ్ళని ఎవరు ప్రొవోక్ చేసి పంపిస్తున్నారండి?
అవును సరే,
dsc అభ్యర్థులు నైటు ఒక పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి అక్కడ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వరకు పదిహేను ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ అక్కడ దాకా పోయి నైట్ అంతా ఉండి వాళ్ళని ఎవరు పైసలు ఇచ్చినారు?
అవును.
మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మీకు అలవాటు ఉంది ఏమి, ఫాలోయింగ్ లేనప్పుడే ఫాలోయింగ్ ఉన్నట్టుగా చూపించుకోవడానికి రెండు వందల మంది కిరాయిగాలను పెట్టుకొని జై రేవంత్ అన్న జై రేవంత్ అన్న అని చెప్పించుకొని ఫాలోయింగ్ పెంచుకునే బుద్ధులు మీకున్నాయి. ఆ బుద్ధులు అందరికీ ఉన్నాయని మీరు అనుకుంటే మీరు చాలా భ్రమలో ఉన్నారు. మీరు నా క్యారెక్టర్ మీద అసాసినే నా క్యారెక్టర్ అసాసినేషన్ అయ్యేలాగా నేను నీ నీకు నేను ఫర్ your kind information ఇప్పుడు చెప్తున్నా మీకు, రెండు వేల పన్నెండులో నేను డిగ్రీ నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో నుంచి యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసిన. ఢిల్లీ వెళ్ళినా, మూడు ఎకరాల భూమి అమ్మినా, నా టీచర్లు పైసలు ఇచ్చినారు, నా నా కొలీగ్స్ పైసలు ఇచ్చినారు. ఇట్లా మూడు సంవత్సరాలు నేను చదివినా. రెండు వేల పదిహేడు వరకు చదివినా నేను. రెండు వేల పద్దెనిమిదిలో టీఎస్ టీఎస్ఎస్సి స్టడీ సర్కిల్లో ఇది బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఇది కేబీఆర్ పార్క్లో వన్ ఇయర్ ఉన్నది నా అడ్మిషను, తెలుసుకోండి. అక్కడి నుంచి నేను ఎంఏ ఇంటికి పోయినా, వ్యవసాయం చేసిన కరోనాలో అక్కడ ఉన్నటువంటి ఒక సామాజిక పరిస్థితులు అర్థం చేసుకున్నా. దాని తర్వాత ఎంఏ ఎకనామిక్స్ రాసిన, నిజాం కాలేజ్ ఎంఏ ఎకనామిక్స్ చేసిన, వివిధ సమస్యల మీద మాట్లాడినా, జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్ ఒక ఆర్గనైజేషన్ పెట్టకుండా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజ కొంత సమస్యలను నేను మాట్లాడుకుంటూ, మరి ఆ రోజు కేసీఆర్ హటావ్ తెలంగాణ బచావ్ అన్నప్పుడు నువ్వు ఇచ్చినావు నాకు పైసలు, నేను ఉద్యమం చేసినప్పుడు కేసీఆర్ హటావ్ తెలంగాణ బచావ్ అని చెప్పేసి నేను ఉద్యమమే లేపి లేపి అరవై డెబ్బై నియోజకవర్గాలు మీ మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేని గెలిపించడానికి ఆరు యూనివర్సిటీ తిరగడానికి తిరిగి సొంత పైసలతో సొంత పైసలతో తిరిగి మేము పెట్టుకొని ఐదు మంది పట్టుమని ఐదు మందితో పోయి మేము వేల మందిని ప్రభావితం చేసి ఆ రోజు ఆ రో ఆ రోజు ఆ రోజు ఇచ్చినావు నువ్వు నాకు ఏమైనా పైసలు?
ఆయనే అన్నారు నిరుద్యోగులతో ఏర్పడే ప్రభుత్వం.
నువ్వు ఆ రోజు ఏమైనా ఇచ్చినావా నాకు? ఆ రోజు నువ్వు నాకు ఇచ్చినావు. రేపు చార్మినార్లో ఉన్నటువంటి టెంపుల్ ఏముందమ్మా, ఏముందన్నా?
ఇక్కడ చార్మ భాగ్యలక్ష్మి
చార్ భాగ్యలక్ష్మి టెంపుల్ సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తాను నా వెనకాల ఎవరు లేరని. నువ్వు చెప్తావా నా వెనకాల ఒకడు ఉన్నాడని? ప్రమాణం చేసి అదే టెంపుల్కి వచ్చి ప్రమాణం చేయి. సిగ్గుండాలి నీకు. నిన్ను మాత్రం విడిచిపెట్టాను రేవంత్ రెడ్డి. నువ్వు నా క్యారెక్టర్ని గెలికినావు. ఈ ఐదు సంవత్సరాలు, ఈ నాలుగు సంవత్సరాలు ఇది గుర్తుపెట్టుకో. ఇక నువ్వా నేనా, ఇక అంతే. రేపు చలో ఢిల్లీ కార్యక్రమం పెడతా, అందరం పెడతాం, అందరం కలుస్తాం. ఇప్పుడు బయటకు వస్తాం, నిరుద్యోగ మిలియన్ మార్చి పెడతాం, చలో ఢిల్లీ పోతాం, రాహుల్ గాంధీ దగ్గర నీ ఇజ్జత్ ఇస్తాం, నేషనల్ లెవెల్లో నీ పరువు తీస్తాం, నీ కాంగ్రెస్ పార్టీ యొక్క మొత్తం మీ చరిత్ర మొత్తం బయట పెడతాం, మీరు చేసిన మోసాన్ని మొత్తం బయట జనాలు బయట బయట తీసుకొస్తాం. అక్కడ కూడా వినిపించుకోకపోతే బస్సు యాత్రలు పెడతాం, స్థానిక ఎమ్మెల్సీ, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎలక్షన్స్ తిరుగుతాం. మేము ఓడిపోవచ్చు, మీరు ఓడిపోతున్నా అనుకుంటున్నావు, కానీ ఒక ఒక మూమెంట్ వస్తుంది, ఆ మూమెంట్లో అర్థమవుతుంది నువ్వు ఎంత తప్పు చేసినావు అని చెప్పేసి. మీరు మళ్ళీ చెప్తున్నా, మీరు ఫాల్స్ ఇమాజినేషన్లో ఉండకండి. నేను ఇక్కడ రావడమే వేల మందితో వంద మందితో రా రాలేను నేను. ఇప్పుడు నాకున్న నాకున్నటువంటి రికగ్నిషన్తో, నాకున్న గుర్తింపుతో వంద మందిని తీసుకురాలేను నేను. కానీ నేను ఒక్కడిని ఎందుకు వచ్చినా?
పలకరి పలకరించడానికి.
పలకరించడానికి, పరామర్శ చేయడానికి కదా. ఇది చదువుకునేటప్పుడు ఆలోచన చేసే విధానం. నీలాగా గుంపు గుంపు గుంపులు గుంపులుగా జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రేవంత్ రెడ్డి అని చెప్పించుకునే బ్యాచ్లు కావు మేము. నేను నా వెనకాల టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారా? దీనికి నువ్వు సమాధానం అనేది ఖచ్చితంగా నీకు నువ్వు నీ అంతటా నీ జీవితంలో నువ్వు అనవసరంగా తొమ్మిది రోజులు నేను నరక నరకయాతన అనుభవించిన ఆ బాధతో, ఆ పెయిన్తో ఓపిక బట్టి బయటకు వచ్చిన ఇప్పుడు అది అట్లాంటి ఒక ఓపిక పట్టుకొని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు ఒక ఉద్యమం చేస్తే, పోరాటం చేస్తే ఎట్లా ఉంటుందో నేను బయటకు వచ్చి చేసి చూపిస్తాను. ఇప్పుడు హెల్త్ సహకరించట్లేదు కాబట్టి ఆగుతున్నా, చేత కాకుండా రెండు వందల కిలోమీటర్ నుంచి వచ్చినా నేను ఇప్పుడు.
అంటే మీ
ఇప్పుడు నువ్వు గుర్తుపెట్టుకో, ఇక్కడ నుంచి బక్కా జడ్సన్ గారిని కలుసా, ఒక్కసారి ఆరోగ్యం అయిందా అన్ని పార్టీలను కలుపుకుంటా, అందరినీ అందరి దగ్గర పోతా.
అంటే మీ క్యారెక్టర్ని అసోసినేట్ చేయడానికి మరొకరు ముందుకు రాకుండా ఉండేందుకు అలాంటి ఎత్తుగడ వేసారు అనుకోవచ్చా?
సార్ ఇప్పుడు వాస్తవంగా నేను ఒకటే ఇప్పుడు ఒకటి ఒకటే సార్ దీంట్లో నేను ఎవరు నా వెనకాల లేరని నేను ఏ గుళ్ళో అయినా ప్రమాణం చేసి చేయగలుగుతా. తెలంగాణలో ఉన్న తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ముప్పై రెండు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో పోయి నేను ప్రమాణం చేయగలుగుతా. నువ్వు చేయగలుగుతా? ఒక్క టెంపుల్లో చేయి నువ్వు. పోనీ అక్కడ దాకా రాకు, భాగ్యలక్ష్మి టెంపుల్ నీకు పక్కనేగా, ఏది మన చార్మినార్లో ఉన్నట్టు, నేను వచ్చి ప్రమాణం చేస్తా. నువ్వు చేయగలుగుతావా? అరే ఒక పర్సన్ అంటే నువ్వు రెచ్చగొడతావు, ఇంతమంది ఇంత ఇన్ని వేల మంది, నువ్వు ఏ భ్రమలో ఉన్నావు, ఏ ముఖ్యమంత్రి నువ్వు, మినిమం కామన్ సెన్స్ లేదు నీకు.
కోచింగ్ సెంటర్ అంటారు, రియాసార్ కూడా కోచింగ్ సెంటర్ ఉంది కదా, ఆయన చెప్తే ఆయన చెప్తే మీకేం సెంటర్ ఉంది?
ఇప్పుడు నాకేం నాకేం సెంటర్ ఉందండి, నాకేం సెంటర్ ఉంది? మరి నైట్ dsc పిల్లలు మొత్తం వేల వేల మంది వచ్చినారు, మరి వాళ్ళకేం సెంటర్ ఉంది?
అవును, అవు ఎస్,
ఇది కరెక్ట్ కాదండి. మీరు ఆలోచన చేస్తున్నటువంటి విధానం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. మేము group one one group one one is hundred అని చెప్పేసి మేము అడిగినాం, మేము అడగలే, మీరే చెప్పినారు. మరి మీరు చెప్పినప్పుడు వన్ is fifty అని చెప్పేసి నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాలి? మీరు నోటిఫికేషన్ ఇచ్చుడు ఇచ్చుడుతోనే one is one is hundred చేయొచ్చు కదా. One is one is hundred ప్రకారం తీస్తున్నామని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వచ్చుగా. అంటే జనాలను పిచ్చోళ్ళు చేయడానికా? గ్రూ గ్రూప్స్కి డిఎస్కి సంబంధం ఏంటండి?
వాళ్ళే అన్నారు, భట్టి విక్రమార్క అన్నారు.
పోస్ట్ పోన్ నువ్వు కావాలన్నా నువ్వు కావాలన్నా డిసైడ్ చేసుకొని చెప్పడానికి? వీళ్ళు టీచర్లు, వీళ్ళు ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు, ఓకే కామన్గా రాస్తారు. గ్రూప్ టూ వాళ్ళు పోస్టులు పెంచమని అడిగినారు, నువ్వు పోస్ట్ పోన్ చేస్తాను ఎవడు అడిగింది నిన్ను?
అవును,
రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, రెండు ఒక సంవత్సరం లోపల ముప్పై వేల ఉద్యోగాలు మేము అడిగింది ముప్పై వేల ఉద్యోగాలు పక్కన పెట్టు. ముప్పై వేల ఉద్యోగాలు నువ్వు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా నువ్వు ప్రకటించు ప్రకటించుకుంటున్నావు కదా, దాంట్లో ఎన్ని నువ్వు ఎన్ని ఉద్యోగాలు నువ్వు ఇచ్చినావు నీకు సోయి ఉందా? కాబట్టి మీకు ఏమైనా ఈ ముప్పై వేల ఉద్యోగాలు ఎప్పుడైనా లేట్ ఏం కాలేదు, మేము ఏం చేయం, ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వండి, మీకు మేము మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో గెలిపించుకునే బాధ్యత కూడా మాదే. రెండు లక్షల ఉద్యోగాలు కూడా కాదు, ఈ ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వండి. ఈ ధర్నాలు, రాస్తారోకోలు, ఈ ఆమరణ నిరాహార దీక్షలు, ఈ దీక్షలు, ర్యాలీలు ఇవి ఏమి ఉండవు. dsc postpone చేయండి అయ్యా, వాళ్ళ పిల్లలు చచ్చిపోతున్నారు, వాళ్ళ ఎమోషన్ ఒక్కొక్కరు ఎమోషన్ అట్టెంటెడ్ కాదు,
కాళ్ళు మొక్కుతున్నారు
వాళ్ళు ఒక్కొక్కరు వీడియో చేసి పంపిస్తూ ఉంటుంటే పోలీసులు కాలు మొక్కుతున్నారు, వాళ్ళని నేను పైసలు ఇచ్చి పంపి పంపించినారు.
పోలీసులు, కాళ్ళు మొక్కుతున్నారు.
ఆగే సార్, మీరు ఎప్పుడైనా అర్థం చేసుకోండి, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. పోస్టులు ఇవ్వండి, పోస్టులు పెంచండి, group one one is hundred చేయండి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి, dsc postpone చేయండి, mega dsc ఇరవై ఐదు వేలు అడిగిన రోజు పక్కన పెట్టండి, వాళ్ళు పోస్ట్ పోన్ అయినా చేయండి స్వామి.
Okay, Ashok sir Ashok sir dheeksha చేస్తుంటారు.
కాబట్టి సంపూ ashok sir గారు చేస్తున్నటువంటి యొక్క దీక్షకి సంపూర్ణమైనటువంటి మద్దతు మాకు ఉంటుంది. మేము మద్దతు తెలపడానికి ఇక్కడ నేను వచ్చిన, ఎందుకంటే ఒక ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు ఒక సైకలాజికల్గా, ఒక ఫిజికల్గా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు కానీ మెంటల్ పరిస్థితులు కానీ ఎట్లా ఉంటుందని నాకు తెలుసు. అది ఎవరు రాకపోతే ఎట్లా ఉంటుందో కూడా నాకు తెలుసు, ఎవరు రానియకపోతే ఎట్లా ఉంటుందో కూడా నాకు తెలుసు. కాబట్టి మీరు దయచేసి ashok sir గారి యొక్క ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ at least twenty four into seven ఒక డాక్టర్ అయినా పెట్టండి, లేదంటే ఇక్కడ నుంచి హాస్పిటల్కైనా షిఫ్ట్ చేయండి. మీరు ఇవి రెండు చేయకపోతే మాత్రం మీరు అనవసరంగా దీన్ని గెలికి గెలికి పెద్ద పెద్ద ఇష్యూ చేసుకుంటారు, చేసుకునే వాళ్ళు అవుతారు. ఇక్కడ నుంచి రెండు వందల మీటర్ కాదు దిల్సుఖ్నగర్, ఒక్కసారి రెండు వందల దిల్సుఖ్నగర్ నుంచి నువ్వు ట్యాంక్ బండ్ రావడానికి కంట్రోల్ చేయగలుగుతావేమో, దిల్సుఖ్నగర్ నుంచి నువ్వు టీఎస్పీఎస్సీ ముట్టడి చేయడానికి కంట్రోల్ చేయగలుగుతావేమో, డిఎస్పిఎస్ దిల్సుఖ్నగర్ నుంచి ఇక్కడ రావడానికి నువ్వు కంట్రోల్ చేయలేవు. ఇది గుర్తుపెట్టుకో మిస్టర్ మిస్టర్ రేవంత్ రెడ్డి.
మీలాంటి వాడు ఎందుకు వచ్చిండో మా కర్మగాలి. అసలు మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు ఏమైనా తెలివితేటలు ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేయండి, టీఆర్ఎస్లో పోకండి, బీజేపీలో పోకండి, మీరు బయటకు వచ్చి ఒక ప్రభుత్వాన్ని స్థాపించండి. స్థాపించిన వెమ్మటే యాభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఫస్ట్ సంతకం చేయండి. ఆ మిమ్మల్ని ఇంకో ముప్పై సంవత్సరాలుగా ఎమ్మెల్యేలుగా మినిస్టర్లు చేసే బాధ్యత మాది. కాదు కూడదు అనుకుంటే మీరు మీ జీవితంలో సర్పంచ్ సర్పంచ్ కూడా కాలేరు మీరు. ఇది ఇది రాసి పెట్టుకోరు ఇక. కాబట్టి మీరు ఏమైనా తెలివితేటలు ఉంటే ఫస్ట్ అక్కడ నుంచి వాళ్ళ మా రేవంత్ రెడ్డి యొక్క మాటలు వినేసి బయటకు రండి. లేదు ఆ రే కాంగ్రెస్ పార్టీలోనే ఇంకో ఇంకో ముఖ్యమంత్రిని ఎంచుకోండి.
రైట్.
కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం వ్యతిరేకత వచ్చింది, మొత్తం జూటా ప్రభుత్వం. ఇంకో ముఖ్య ఇంకో ముఖ్యమంత్రి అయినా పెట్టుకొని ఈ యొక్క ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకునే ముఖ్యమంత్రిని పెట్టి అట్లయినా రండి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, కాంగ్రెస్ మినిస్టర్లారా, మీరు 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 ఫాల్స్ ఇమాజినేషన్, ఒక రాంగ్ లీడర్ వెనకాల నడుస్తున్నారు మీరు. అది మీకు చాలా మీ ఉనికికే ప్రమాదం.
అక్క తొమ్మిది రోజుల నుంచి బాగా ఇబ్బంది పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఒక మహిళ ఎవరైనా ఒక సహాయకులు కూడా ఇవ్వనటువంటి ఒక పరిస్థితి.
అమ్మ మీరు ఏం మీరు ఎలాంటి నిరాశ నిస్పృహలకు లోను కాకండి. మేమున్నాం, మేము ఖచ్చితంగా నిలబడతాం. సార్ని కాపాడుకునే బాధ్యత మాది. మేము ఫోన్లతో ఇప్పుడు నువ్వు ఇక్కడ రావడం నువ్వు ఆపేసినావేమో, ఫోన్లో మాట్లాడతాం, వేల మందితో ఫోన్లు చేపిస్తాం. వీళ్ళని ఎక్కడ దాకా దించాలనో మోకాళ్ళ మీద కూర్చోబెట్టి వీళ్ళకు క్షమాపణ క్షమాపణ కోరే క్షమాపణ చెప్పే రోజు తీసుకురాకపోతే మేము తెలంగాణలో నిరుద్యోగులమే కాదు, మా యొక్క ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక ఉద్యమం, ఒక పోరా ఒక విద్యార్థి నాయకుడి యొక్క ఒక స్ఫూర్తి మాకు ఉస్మానియా యూనివర్సిటీ ఎంతో స్ఫూర్తినిచ్చింది. చరిత్ర చాలా పెద్దది. ఆ చరిత్ర నుంచి మాకు మమ్మల్ని కూడా ఆ గాలితో చిన్నపాటి ఒక పోరాటం నింపే ఒక స్ఫూర్తి నింపింది. ఆ స్ఫూర్తితో తెలంగాణనే సాధించినాం. ఈ ప్రభుత్వాన్ని పడగొట్ట ప్రభుత్వాన్ని స్థాపించినాం. ప్రభుత్వాన్ని పడగొట్టడం ఎంతసేపమ్మా? మీరు ధైర్యంగా ఉండండి, మనం కలిసికట్టుగా పనిచేద్దాం. వీళ్ళ సంగతి ఏందో చూద్దాం.
రైట్ రైట్ అంటే ఇది mothilal nayak గారు చెప్పేది. ఆ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి, నిరుద్యోగులకు మేలు చేయాలి, లేదంటే మీ ప్రభుత్వానికే ఎసరు వస్తుంది, మీ ప్రభుత్వం కూలిపోయే రోజులు వస్తాయని హెచ్చరిస్తున్నారు Motilal Naik.
sir last and ఫైనల్గా మీకు చెప్తున్నా, ఒకటి చలో ఢిల్లీ ప్రోగ్రాం పెడతాం. దాని తర్వాత అక్కడ నీకు నీ మిమ్మల్ని ఎక్కడ ఎక్కడ టచ్ చేయాలో అక్కడ టచ్ చేస్తాం. దాని తర్వాత మిలియన్ మార్చ్ పెడతాం, నిరుద్యోగుల మిలియన్ మార్చ్ పెడతాం. అది కూడా అవ్వకపోతే ఇక మాకున్న లాస్ట్ అవసరం అస్త్రం ఏముంటుందంటే ప్రభుత్వాన్ని పడగొట్టాలి. బస్సు యాత్రలు పెడతాం, ఊరు ఊరు తిరుగుతాం, యూనివర్సిటీ యూనివర్సిటీ తిరుగుతాం, బడి బడి తిరుగుతాం. ఖచ్చితంగా సపోర్ట్ తీసుకుంటాం బయట నుంచి, దాంట్లో డౌట్ లేదు. అన్ని సపోర్ట్ తీసుకుంటాం, అందరి దగ్గర సపోర్ట్ తీసుకుంటాం. నువ్వు ఎట్లాగో ఏం సపోర్ట్ తీసుకోకముందే నువ్వు సపోర్ట్ తీసుకుంటున్నావు అని చెప్పేసి ప్రచారం చేసినావు. ఇక నీ స్టైల్లోనే వస్తాం ఇక మేము.
రైట్ అంటే ఇది mothilal nayak హెచ్చరికలు. ప్రభుత్వం ఎప్పటికైనా రెస్పాన్స్ కావాల్సిన అవసరం ఎంతైనా. సురేష్తో రవిచంద్ర, అశోక టీవీ, హైదరాబాద్.